జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్యకు, దొడ్డి కొమరయ్యకు జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్యకు దొడ్డి కొమరయ్య ఆశయాలను సాధిద్దాం.
దొడ్డి కొమరయ్య. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. సాధిద్దాం, సాధిద్దాం.
దొడ్డి కొమరయ్య ఆశయాలను వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు.
సాధిద్దాం, సాధిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పేద ప్రజల ఐక్యత, పేద ప్రజల ఐక్యత, పేద ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సిపిఎం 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 జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్యకు, జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్యకు సాధిస్తాం దొడ్డి కొమరయ్య ఆశయాలను, సాధిస్తాం దొడ్డి కొమరయ్య ఆశయాలను.
జిందాబాద్. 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 జోహార్ జోహార్. జోహార్ జోహార్. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
CPM party Armoor division committee ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలోని శాస్త్రినగర్లో సిపిఎం కార్యాలయంలో దొడ్డి కొమరయ్య మరి 78వ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ప్రధానంగా మరి దొడ్డి కొమరయ్య ఆ రోజు దొరలు, దేశముఖులు వారికి వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగించాడు. మరి ఆ రోజు వెట్టి చాకిరీ విముక్తి కోసం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో మరి అమరుడైనటువంటి గొప్ప వ్యక్తి. మరి ఆ రోజు దున్నేవాడికి భూమి కావాలని చెప్పేసి దేశముఖులకి, భూస్వాములకి, జమీందారులకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఘన చరిత్ర, తొలి అమరుడు, ఆ పోరాటంలో అమరత్వం పొందినటువంటి నాయకుడు దొడ్డి కొమరయ్య. అదే మాదిరిగా మరి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఆ రోజు దేశముఖులు వీళ్ళంతా కలిసి ఎక్కడ కూడా ప్రదర్శన వీటన్నింటినీ కూడా చేయొద్దని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తూ ఉంటే వారి యొక్క అరాచకాలకి వ్యతిరేకంగా ఆ పోరాటానికి నాయకత్వం వహించి ముందుండి ఏదైతే ప్రదర్శన, ఉద్యమం, పోరాటం కొనసాగిస్తున్నటువంటి వాటికి ముందుండి నాయకత్వం వహిస్తున్నటువంటి సందర్భంలో మరి అప్పుడున్నటువంటి రజాకారులు కొనసాగిస్తున్నటువంటి పోలీసుల యొక్క తుపాకీ గుండ్లకి ముందు వరుసలో నిలబడి మరి ఆ తుపాకీ గుళ్ళకి చనిపోయినటువంటి తొలి అమరుడు మరి దొడ్డి కొమరయ్య. ఆయన యొక్క స్ఫూర్తితోటి పోరాటాలని ఇంకా ఉధృతం చేస్తామని, నేటి పాలకులు మరి ఆ పోరాటాన్ని వక్రీకరించి నానా రకాలుగా మరి చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మతం పూసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఆ పోరాటం వృధా కాదు. ఎందుకనంటే పేదవాడికి అండగా నిలిచినటువంటి ఉద్యమం ఆ బాధలో నుంచి పుట్టుకొచ్చిందే ఉద్యమం కాబట్టి నేటి కూడా ఇంకా అనేక మంది, లక్షలాది మంది పేద ప్రజలు ఇల్లు లేక అనేక అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ధరలన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. ఆ ధరలను తట్టుకోలేక ఇంటి జాగ కోసం అనేక అవస్థలు పడుతూ ఉన్నారు. కాబట్టి సిపిఎం పార్టీగా పేదల కోసం, ఇంటి జాగా కోసం, అట్లాగే ఇల్లు కట్టుకోవడానికి, ఇంటి నిర్మాణం కోసం ఈ ధరల మీద పెద్ద ఎత్తున రైతుల యొక్క సమస్యల మీద పెద్ద ఎత్తున సమీకరణ చేసి ఉద్యమాలు నిర్వహిస్తామని మరి దొడ్డి కొమరయ్య స్ఫూర్తిగా తీసుకొని కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
వీర తెలంగాణ అగ్నిరవ్వ దొడ్డి కొమరయ్య 78వ వర్ధంతి సభను ఈరోజు ఆర్మూర్ మండల కమిటీ ఆధ్వర్యంలోనే మరి అట్లాగే శాస్త్రీనగరు కార్యాలయంలో తన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దొడ్డి కొమరయ్య 1927 కుర్మ సామాజిక వర్గం కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు పుట్టినరు. మరి అందులో ఇద్దరు కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. ఆ రోజు 1946 జూలై 4వ తేదీన మరి ఈ దొడ్డి కొమరయ్య, మరి మల్లయ్య, మరి అట్లాగే వారి యొక్క పట్టణ కమిటీ ఆధ్వర్యంలోనే నిజాం రాజుకు వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంటే మరి ఆ రోజు దేశముఖులకు వ్యతిరేకంగా పోరాటంలో మరి ఈ దొడ్డి కొమరయ్య ముందు వరుసలో ఉంటే మరి నిజాం నవాబు మరి గుండాలు మరి అట్లాగే దేశముఖ్ గుండాలు కలిసి ఈ దొడ్డి కొమరయ్యని తుపాకీతో కాలవడం వలన ఆయనకు మరి ముందు భాగాన నిలబడ్డటువంటి దొడ్డి కొమరయ్య కడుపులో బుల్లెట్లు దిగి పేగులు బయటపడ్డాయి. ఆ పేగులు బయటపడితే మరి అందరు కలిసి మరి ఆయనను తీసుకెళ్ళి బ్రతికిస్తామని ప్రయత్నం చేశారు, కానీ మరి బ్రతకలేడు. ఆ రోజు అమరుడైండు. మరి అట్లాగే దేశముఖులకు వ్యతిరేకంగా, నిజాంకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య. ఆనాటి నుంచి మరి 1946 నుంచి 51 వరకు కొనసాగిన ఈ యొక్క తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మరి కమ్యూనిస్టులు ముందుండి మరి దాన్ని 10 లక్షల ఎకరాల భూమిని పంచినటువంటి ఘనత కమ్యూనిస్టులది. మరి దాన్ని ఈరోజు పాలక వర్గాలు మరి దొడ్డిదారిన పట్టించి మరి ఈరోజు మతం రంగు పూచి మరి దాన్ని తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ అమరవీరుల యొక్క చరిత్రని నేటి ప్రభుత్వాలు మరి ఈ తరం యువతరానికి తెలుపబడేటువంటి అవసరం ఎంతైనా ఉందని నేను సిపిఎం పార్టీగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.